హాయ్ ఫ్రెండ్స్, నేను చెప్పేది వినండి. ఒక వ్యక్తిని మనం అపార్థం చేసుకునే ముందు అతని గురించి మనం కొన్ని నిజాలు తెలుసుకుంటాం ఇంతకుముందు. అందుకు అతన్ని బిరిన మనము అపార్థం చేసుకొని అనుమానించి మనం కించపరచకూడదు. ఎందుకంటే గతంలో మనకు వాడు ఎలాంటి వాడో, వాని బుద్ధి ఎలాంటిదో అన్నీ మనం తెలిసింటాయి. వానితో మనం తిరిగింటాము, వాడు మంచోడా చెడ్డోడా అని తెలిసింటాము. అందుకని వాడిని అపార్థం చేసుకొని మనం నిందించకూడదు. ఎందుకంటే కావాలని ఎవరు తప్పు చేసిండ్రు, అది ఏం జరిగింది, అది ఎక్కడ జరిగింది, అది ఎక్కడి నుండి తప్పు వచ్చింది అని తెలుసుకొని మనం మాట్లాడాల. అది మాట్లాడితే మంచిది. బిరిన గప్పన మాట సరిపోతే మళ్ళీ వెనక్కి తీసుకోలేము. ఎవరైనా కానీ మాట అనే ముందు వాళ్ళు ఎట్లా వాళ్ళు, మంచోళ్ళ చెడ్డోళ్ళ, అది ఏం జరిగింది, అది పొరపాటు ఎక్కడి నుండి వచ్చింది అని అన్నీ తెలుసుకొని మనం మాట్లాడితే సరిపోతుంది ఫ్రెండ్స్. బిర్యానీ గప్పక్కన నోరు సరిపోతే మళ్ళీ వెనక్కి తీసుకుంటే చాలా బరువు. ఇది ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి. ఎవరైనా కానీ అనేటప్పుడు వెనుక ముందు ఆలోచన చేసి మనం మాట్లాడితే మంచిది ఫ్రెండ్స్. బిర్యానీ అంటే వాళ్ళు బాధపడతారు. ఇది ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి. బాయ్ ఫ్రెండ్స్, నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇట్లా మీ KSP star నా ఫ్రెండ్స్. Bye friends.